తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను గీతాంజలి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, చాలామంది సమస్యలు ఏంటంటే వివాహం కుదిరినట్టే కుదిరి చెడిపోతోందండి, ఆలస్యం అయిపోయింది ఇప్పటికే అని. ఆలస్యం అయిన వివాహం సరే పోని వివాహం జరిగినా కూడా దాంపత్య సమస్యలని, సంతానం కలగడం లేదని ఇవి అసలు ఈ రోజుల్లో ఎన్ని చూస్తున్నాము. ఉద్యోగాల విషయంలో ఎదురు చూసేవాళ్ళు కావచ్చు, అలా నిరుద్యోగులుగా ఉండిపోయిన వాళ్ళు, ఆరోగ్యం విషయం, ఇప్పటికే గృహం కట్టుకోలేకపోతున్నామని, ఏమైనా పనులు చేద్దామన్నా ఆటంకాలు రావడం కావచ్చు, ఆర్థికంగా ఆరోగ్యంగా ఇలా అన్ని రకాలుగా ఇంకా అట్టడుగు స్థానానికి వెళ్ళిపోయామండి, ఇంక మేము పైకి రాలేమేమో అనుకున్న వాళ్ళని చాలామందిని చూస్తాం. అంటే ఇవి గత జన్మ పాపాలా లేకపోతే ఇప్పటివేమన్నా దోషాలు, ఇప్పుడు చేసుకున్న కర్మలు అంటారా? ఎలా చెప్తారండి వీటిని? అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి?
వాస్తవం మీరు చెప్పినటువంటిది ప్రతి మాట కూడా అక్షర సత్యం. అంటే ఎన్నో ప్రయత్నాలు చేశాం, అన్నీ నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలన్నీ పెద్దవాళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంటారు.
చాలా అండి అసలు.
ఉద్యోగమైన, వివాహమైన, దాంపత్యమైన
అంటే ప్రతి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుందండి.
ఉంటుంది. అన్నీ బాగున్నా కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేక ఎవరికి వారే యమునా తీరే.
పచ్చాలు వస్తాయి.
ఇలా ఎందుకు జరుగుతుంది? మంచి ఫుడ్ తీసుకున్నా రోగాల బారిన పడిపోతుంటుంటారు. ఎప్పుడూ డాక్టర్లకి ఫీజులకే సరిపోతుంటుంది.
అవును.
అలాగే ఎన్నో రకాల సమస్యలు తీరుతున్నట్టుగానే ఉంటుంటాయి, కానీ తీరకుండా ఉంటుంటాయి.
మళ్ళీ
మీరు అన్నట్టు గత జన్మ కర్మదోషము కాదు, ఈ జన్మలలో చేసుకున్న దోషాలు కావు, అంతకు మించినటువంటి జాతక దోషాలు కూడా కాదమ్మా.
అసలు ఇవి జాతకాల్లో కనపడవండి.
అసలు జాతకాల్లో కనబడతాయి, కానీ జాతకపరంగా ఏర్పడినది కాదు.
ఏర్పడినవైతే కాదు.
ఇదంతా కూడా ఏంటంటే ఇది ప్రేత దోషంగా చెప్పబడి ఉంది. ఈ ప్రేత దోషము అనంటే ఐదు శాపాలతో కూడుకున్నది ఈ ప్రేత దోషం. అంటే స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, సర్పశాపము, పితృశాపము. ఈ ఐదు రకాల శాపాలతో కూడుకున్నటువంటి విధానము జాతకంలో తెలుస్తుంది. జాతకానికి సంబంధించింది అంటే గత జన్మ కర్మదోషముతో జాతకం రిఫ్లెక్ట్ అవుతుంది, అది కాదు. పోనీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు అని అంటే అది కాదు. ఇప్పుడు మనం ఈ జన్మలో చేసుకున్న కర్మదోషాలంటే ఈ జన్మల్లో మనం అనుభవించేది ఏం లేదు, ఇప్పుడు చేసుకునే వచ్చే జన్మలో.
మళ్ళీ.
కానీ మనం ఏ కుటుంబంలోనైతే జన్మించామో ఆ కుటుంబ వంశ పారంపర్యంగా వచ్చే దోషాలని ఈ ప్రేత దోషంగా మనం తెలియచేసుకుంటున్నాం.
ఓ
అంటే దీన్ని ఎలా లెక్క కట్టుకోవాలని అంటే, ఈ ప్రేత దోషం అనేటువంటిది ఇంతకుముందు చెప్పినట్టుగా ఐదు రకాల శాపాల సమాహారం. ఇవి కుటుంబ పరంగా ఏర్పడతాయి. అంటే తండ్రి లేదా భర్త వైపు ఆరు తరాలు, భార్య లేదా తల్లి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలు కనుక ఉంటే, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, liver failure, kidney failure, cancer రోగాలతో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఎలాగైనా చనిపోయినా, పిండ ప్రదానాలు చేయకపోయినా, కరోనాలో చనిపోయినా, కాలసర్పదోషంలో జన్మించిన, స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, పిల్లిని పామును చంపిన, ఇవన్నీ ప్రేత దోషాల కింద మారి ఆ వ్యక్తి యొక్క అభివృద్ధిని అడ్డుకుంటుంటాయి.
అబ్బో!
అంటే అన్ ఒక ఎండమావిలో ఒయాసిస్సులాగా అన్నీ అయిపోతున్నట్టుగానే ఉంటుంటాయి. ఇప్పుడు వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో, సుమన్ టీవీ ప్రేక్షకుల్లో ఎంతోమంది ఇంటర్వ్యూలకు వెళ్ వెళ్తుంటారు. అంటే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి.
అవును.
అసలు ఇంటర్వ్యూ దాకా రావడమే గగనం. ఇంటర్వ్యూలు ఐదు ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగం రాని వాళ్ళని నేను చూశానమ్మా.
మళ్ళీ బా పాపం చాలా.
కొంతమందికి అయితే ఇల్లు కట్టుకోవాలనే కోరిక, డబ్బులన్నీ దగ్గర పెట్టుకుంటారు, ఒక్క ఇల్లు కనబడదు, ఏదో ఫిక్స్డ్ చేసేసుకుంటారు, చాలా ఇల్లు కనబడతాయి. అరే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఏమో కనబడట్లేవు, ఆ లోన్స్ శాంక్షన్ కాకుండా ఇబ్బంది పడడం, ఒకటా రెండా అనేక రకాలైనటువంటి సమస్యలు.
అప్పుడు ఉన్నప్పుడు లేవు.
ఇవి ప్రేత దోషమే కారణం అమ్మ.
వీటన్నిటికీ ప్రేతదోషమేనండి కారణం. ఉంటేనే అలా అవుతుంది.
ఇప్పుడు ఈ కాలంలో వందకి తొంభై ఎనిమిది శాతం మందికి ఉన్నాయి ఈ ప్రేత, వందకి తొంభై ఎనిమిది మందికి ఉన్నాయి.
అమ్మో!
అంటే ఒకప్పుడు లేవు.
దాదాపుగా ఉన్నట్టే.
ఎందుకనంటే ధర్మబద్ధమైన జీవితము, ఎక్కువ మంది కూడా సూసైడ్ అటెంప్ట్స్ కానీ దుర్మరణాలు కానీ కుటుంబంలో లేవు. ఇప్పుడు వాహనాలు పెరిగాయి, ఎక్కడ చూసినా దుర్మరణమే కదమ్మా. పేపర్ తీసినా, వీడియోలు చూసినా అన్ని దుర్మరణాలే.
అవునండి. ఎక్కడ ఏ వార్త వింటామోనని భయం.
బస్సు దుర్మరణాలు, ఫ్లైట్ దుర్మరణాలు, రైలు యాక్సిడెంట్స్. అసలు మనిషి కొద్ది అప్పు ఉన్న రెండు మూడు లక్షల అప్పు తీర్చడానికి కూడా వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. పది రూపాయల కోసం గొడవ గొడవ పడి చంపిన వాళ్ళు ఉన్నారమ్మా.
అవును.
అంటే ఇవన్నీ దుర్మరణాలు ఏం ఎందుకు జరుగుతున్నాయి అని అంటే మన పూర్వీకులలో జరిగినటువంటి దోషాలు. ఈ దుర్మరణాలు మారుబలిని కోరుకుంటాయి. మన బాబాయిల కుటుంబంలో జరిగాయి కదా, మనకేం కాదులే అనుకోవడానికి లేదు. ఇవి ఒక్కొక్క తరంలో ఒక కుటుంబానికి ఇబ్బంది పెడుతుంది.
అబ్బో!
మా బాబాయిలు మా పెదనాన్నలలో వాళ్ళ కొడుకులు ఇబ్బంది పడ్డారు, మా దాకేం రాదులే అనుకోవడానికి.
అందరికీ ఉంటుందండి.
ఎందుకంటే ముఖ్యంగా ఈ ప్రేతదోషం అనేటువంటిది మైల పట్టగలిగేటువంటి సంబంధం ఉన్న అంతవరకు మనం లింక్ ఉంటుంది. ఇది ఇది మారుబలిని కోరుకుంటుంది. ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ యొక్క ప్రేతదోషం ఉన్నటువంటి కుటుంబాల్లో ప్రేతదోషం ఉన్నటువంటి వాళ్ళతోనే వివాహాలు జరుగుతాయి.
ఓ!
మళ్ళీ వాళ్ళకు పుట్టే సంతానము ప్రేతదోషంతో ఉంటుంది.
మళ్ళీ అలాగే ఉంటుంది.
అందువల్ల ఏమవుతుందంటే జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండదు. డబ్బులు ఉంటాయి, అనుభవించలేం. ఇప్పుడు బిచ్చగాడి దగ్గర యాభై లక్షలు బయటపడ్డ సంగతి లేవు కదా.
చాలా అండి.
ఆ డబ్బులు వాడు అనుభవించలేకపోతున్నాడు.
అస్సలు.
ఆనందంగా రోజు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ చనిపోయిన తర్వాత తీస్తే లక్షల కట్టలు ఎందుకు వస్తుంది? అనుభవించలేదు.
యోగం లేదంతే.
ఎంతోమంది పిహెచ్ పిహెచ్డి చదివి కూడా మైండ్ క్రాక్ అయిపోయి రోడ్డున పడ్డ వాళ్ళు ఎంతమంది లేరు.
రోడ్డు మీద ఉన్న వాళ్ళని చూస్తాం.
ఇప్పుడు నంబియార్ గారని ఉన్నారు, మన ప్రఖ్యాత సైంటిస్ట్, ఇస్రో సైంటిస్ట్. ఆయన జాతకంలో ఉండుంటుంది. అందుకనే ఈ రకంగా అతను ఉద్యోగం నుంచి సస్పెండ్ అయిపోయాడు, లేని నిందను మోయాల్సి వచ్చింది. అంటే తరచూ కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు అపనిందలు మోస్తున్న ఈ ప్రేతదోషం ఉంటేనే మన మీద పడతాయమ్మా.
ఇలా జరుగుతుంది.
అంతేకాకుండా జాతకాలతో సంబంధం లేకుండా కొన్ని లక్షణాలు కుటుంబంలో గనక ఉన్నా కానీ అది ప్రేతదోషమే. అంటే మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, తరచూ యాక్సిడెంట్స్కి కుటుంబ సభ్యులు గురవుతున్నా, ఆడపిల్లలే సంతానంగా ఉన్న, పురుష సంతానం లేకపోయినా, ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు కుటుంబంలో జరుగుతున్నా, ఇప్పుడు పిల్లలు ఆ రకంగా మ్యారేజ్లు చేసుకుంటామన్నా, అలాగే శారీరక మానసిక లోపాలతో పిల్లలు జన్మించిన, కుటుంబ సభ్యుల మధ్య ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉన్నా, ఎక్కువ డైవోర్సులు జరిగినా, అసలు కుటుంబంలో ఎన్నో పెళ్లి ప్రయత్నాలు చేస్తుంటారు, ఆ పెళ్ళిళ్ళు కుదరకపోకుండా ఉన్నా, పెళ్ళైనా దాంపత్యం సరిగ్గా లేకపోవడం, అన్నీ ఉన్నా సంతానం కలగకపోవడం, అలాగే తరచూ నే చేతిలోని ఆహారం కింద పడడం, అలాగే జిల్ల పురుగులు బొద్దింకలు ప్రతి ఇంట్లో కామనమ్మ.
అన్నట్టుగా.
కానీ లెక్కకు మించి ఎక్కువగా కుటుంబంలో ఇంట్లో ఉన్నా, అలాగే గోడలకి క్రాక్స్ వస్తున్నా, నల్లాలు కొద్దిగా బాగుంటాయి, కొత్తవి వారం రోజులు బాగుంటాయి, తర్వాత బొట్టు బొట్టుగా లీక్ అవుతున్నా, ఇలాంటివన్నీ ఉన్న ప్రేతదోషమే.
చూస్తాం. ఉంటాయి.
తరచూ పెద్దవాళ్ళు కలలో కనిపిస్తున్న, సుడిగుండంలో చిక్కుకొని మరణించినట్టు, పాము కరిచినట్టు మరణించినట్టు, కారాగారవాసమైన, తాను హత్య గావించబడినట్టు, ఇవి కలలు తరచూ రావాలి, వస్తేనే అది ప్రేతదోషం.
ఓ దోషం అన్నట్టు.
అంతేకాకుండా కొన్ని కుటుంబాలలో ఇప్పుడు ఈ సంబంధించినటువంటి వివాహమైన సందర్భంలో వాళ్ళతో పాటు కొంతమందికి వివాహం అవుతుంది. ఆ దంపతులు చాలా పైకి వస్తారు, కానీ వీళ్ళకి మాత్రం ఎక్కడ వేసిన గొంగడు అక్కడే.
ఒకటే ముహూర్తంలో చేసుకున్నోళ్ళు. అవునండి.
బాగా డబ్బు సంపాదించి లక్షలు కూడబెట్టేసి ఒక అనాలోచిత నిర్ణయం, అంటే స్టాక్స్లో పెట్టడం, డబ్బంతా పోగొట్టుకుంటారు. ఎవరికో అడిగారని చెప్పి ఇస్తారు, వాళ్ళు ఐపీ పెట్టేసిస్తారు. అలాగే మేము తిరగని చెట్టంటూ లేదు, పుట్టంటూ లేదు, అన్ని దేవుళ్ళని మొక్కా, మాకు ఏ దేవుడు మాకు కరుణించలేదని వాపోతుంటారు. తరచూ ప్రతి కుటుంబంలో ఇప్పుడు ఒక మాట ఏంటంటే, ఏ జన్మలో ఏ కర్మ చేసుకున్నామో ఈ బాధలు అనుభవిస్తున్నాము రా అని చెప్పి చాలా బాధపడుతుంటారు.
అంటారు.
ఇటువంటి కుటుంబాలలో ప్రేత శాపం ఉంటుంది.
ఓ
అయితే ఇప్పుడు ఈ ప్రేత దోషము ఏదైతే ఉందోనమ్మా, దానికి నివారణ మార్గాలు కూడా చెప్పబడి ఉన్నాయి, సశాస్త్రీయంగా చేయించుకోవాలి.
ఎలా గురువుగారు అసలు?
ఇప్పుడు మనకు డిమాండ్ ఇంక్రీజ్ అయినప్పుడు సప్లై తగ్గుతుంది. ఇప్పుడు చాలా బాగా ఇప్పుడు చాలామంది చేసే తప్పేంటంటే నెట్లో కొట్టుకుంటుంటారు, ఎక్కడ చేయిస్తున్నారని గుడ్డిగా నమ్మిపోతారు.
అవును.
ఇప్పుడు మనకు ముక్కు మొహం తెలవని వాళ్ళు మన పట్ల ప్రేమగా నిజాయితీగా ఎందుకు చేయిస్తారమ్మా? అది ప్రాంతం కాని ప్రాంతం.
అవును.
రాష్ట్రం కాని రాష్ట్రంలో, భాష కాని భాష, వాళ్ళు మనకు ఎందుకు చేయిస్తారు? మనల్ని కేవలం ఒక డబ్బు సంపాదించుకునే వస్తువులుగానే చూస్తారు తప్ప, ఇప్పుడు సమయం తక్కువగా ఉంటుంది, చేయించుకునే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, షార్ట్కట్లో చేస్తారు.
అట్లా చూస్తారు.
అందున యజ్ఞోపవీతం ఉన్న కుటుంబాలకేమో శాస్త్రీయంగా, యజ్ఞోపవీతం లేని వాళ్ళకి పురాణోక్తంగా తూతూ మంత్రంగా చేయించి నాలుగు గంటలు చేయాల్సిన పూజ గంటన్నరలో పంపిస్తున్నారు. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఏంటనంటే నక్షత్రాల్లో పుడితే నక్షత్ర జనన శాంతి చేయించుకోవాలి. ఇప్పుడు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏబిసిడీలు చదివినట్టు పంతొమ్మిది నక్షత్రాలు చదివి ఈ నక్షత్రాల్లో పుడితే దోషం అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇది తప్పే. జనాలు ప్రతి కుటుంబంలో ఆ పంతొమ్మిది నక్షత్రాల్లో ఎవరో ఒకరు ఒక నక్షత్రం కుటుంబంలో ఉంటారు, అంత మాత్రాన దోషమని కాదు. ఇంతకుముందు మనం ఈ యొక్క వీడియోలో చెప్పినటువంటి లక్షణాలన్నీ ఉంటేనే ప్రేత దోషం.
అలా మాత్రమే.
కాబట్టి ఈ ప్రేత దోషానికి రెండు వేల పదమూడు నుంచి మన పీఠం ఆధ్వర్యంలో సశాస్త్రీయంగా ప్రతి నెల జరుగుతాయమ్మా.
ఎన్నో కార్యక్రమాలు.
ఈ డిసెంబర్ మాసంలో ఇరవై మూడో తారీఖు రోజున జరుగుతుంది. ఇరవై రెండో తారీఖు రోజున బయలుదేరుతాం.
ఓ
ఇరవై మూడో తారీఖు రోజున ఈ ప్రేత దోషానికి సంబంధించిన పరిహార క్రియలు జరిపించి సశాస్త్రీయంగా దగ్గరుండి కార్యక్రమాన్ని జరిపించి మనం చేస్తాం.
నమోదు చేసుకోవాలంటే కాల్ చేస్తే సరిపోతుందండి.
కాల్ చేసి గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు, వివరాలు తెలుసుకోవచ్చమ్మా. అన్నిటికంటే మించి కొంతమంది స్వయంగా ఇది తండ్రి లేని వాళ్ళు చెయ్యాలి, తండ్రి ఉన్నవాళ్ళు చేయకూడదు. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, తండ్రి ఉన్న బెడ్ రిడన్ అయి ఉంటుంది, అనారోగ్య సమస్యలు, విదేశాల్లో ఉన్న వాళ్ళు చిన్న పరిహారం కోసం రాలేరు.
ఓ అవును.
అటువంటి వాళ్ళకి శాస్త్రం ఏం చెప్పబడిందంటే బ్రాహ్మణుని కర్తగా పెట్టుకోమంది. ఇది దోషంతో కూడుకున్నది, ఏ బ్రాహ్మణుడు పడితే ఆ బ్రాహ్మణుడు ఒప్పుకోడు, పైగా దీనికి తండ్రి లేని బ్రాహ్మణుడు కావాలి. కాబట్టి ఇక్కడ హైదరాబాద్ నుంచే మనం ఈ ఆంధ్ర తెలంగాణ ప్రాంతం నుంచే బ్రాహ్మణుని తీసుకుని వెళ్ళి కర్తగా పెట్టి రాలేని వాళ్ళ కోసం మనం చేయిస్తున్నాం. ఎందుకు ఇక్కడి నుంచి తీసుకుపోవాల్సింది, అక్కడికి వెళ్తే డబ్బు తక్కువ అవుతుంది, కానీ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మలు సరైన వాళ్ళు కాదో మనకు తెలియదు, ఏ అలవాట్లు ఉంటాయో తెలియదు.
అవును. అవును,
పైగా మన గోత్రనామాలు ఉచ్చరించే విధానం అక్కడ వేరే రా ప్రాంతంలో ఉచ్చరించే విధానం తేడా ఉంటుంది.
వేరే ఉంటుంది కదండి. అవును.
వాణి బాగా చదువుతారు, అప్పుడు మారిపోతుంది.
అవును.
ఒక అక్షరం చాలమ్మా మొత్తం కార్యక్రమం అంతా భ్రష్టు పట్టిపోవడానికి. అందుకే ఈ విషయంలో నేనే ఆ వివరాలన్నీ తీసుకుని దగ్గరుండి వాళ్ళ చేత చెప్పిస్తాను.
అవును. ఓ ఓ
దీనికి సంబంధించిన వీడియో కూడా నేను వాళ్ళకి కర్తగా పెట్టుకున్నటువంటి వాళ్ళకి పంపించడం జరుగుతుంది.
అవునా గురుగారు, సంతోషం.
కాబట్టి ప్రతీ నెల మన పీఠం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ డిసెంబర్ మాసంలో ఇరవై మూడో తారీఖు రోజున ఎందుకు చేస్తున్నామంటే మోక్షాన్ని ప్రసాదించేవాడు నారాయణుడు. ఆ నారాయణుడు యొక్క నక్షత్రం sravana nakshtram ఉంది ఇరవై మూడో తారీఖు రోజు.
ఇరవై మూడు అండి.
ఆ రోజున జరిపించడం ద్వారా ప్రేతకి మోక్షం కలిగి పిశాచ రూపం నుంచి విముక్తి కలిగి, నాకు అంటే ఈ ప్రేత రూపంలో ఉన్నటువంటి ఆత్మ మన కుటుంబ సభ్యులు ఎవరైతే దుర్మరణం పాలవుతారో వాళ్ళకొక బాధాకరమైన స్థితి ఉంటుంది.
సంతోషం.
అంటే తలకిందులుగా వేలాడుతుంటారు. ఎంతటి బాధ ఉంటుందంటే ఒక అమ్మాయి డెలివరీ అయితే ఎంత నరకం అనుభవిస్తుందో అంతటి వెయ్యి రెట్ల బాధని మోక్షాన్ని పొందని పిశాచ రూపాన్ని పొందని ప్రేత మన కుటుంబంలో మరణించిన వాళ్ళు ఆ విధంగా అనుభవిస్తుంటారు.
అమ్మో! హ్మ్.
కాబట్టి ఆ dosha nivarana, ప్రేత విముక్తిని కలిగించే బాధ్యత ఇంటి వారసులుగా మన మీద ఉంటుంది. కాబట్టి మనము ఈ యొక్క సమస్యలతో, ఏ సమస్యతోనైనా కానీ బాధపడుతున్నప్పుడు ఆ సమస్యకి పరిష్కారంగా ఇది ప్రాయశ్చిత్త కర్మ.
ఈ విధంగా చేసుకోవాలి. హ్మ్.
ఇది చేసుకోవడం ద్వారా వాళ్ళ ఇంట్లో దుర్మరణం పాలైన వ్యక్తుల ఆత్మకి మోక్షాన్ని కలిగి, నన్ను ఇంత బాధ నుంచి మోక్షాన్ని కలిగించారు, నాకు ఇంత బాధ నుంచి విముక్తి కలిగించారు కాబట్టి వాళ్ళకి శుభం జరుగుగాక అని చెప్పి ఆ ఆత్మ ఆశీర్వదిస్తుంది.
దీవిస్తారు. హ్మ్. అలా హ్మ్.
అన్నిటికంటే దేవతల కన్నా బలీయమైన వాళ్ళు పితృదేవతలు.
హ్మ్.
దేవతలు వరమిచ్చిన పితృదేవతలు ఓకే చెప్పకపోతే ఆ పితృదేవతలు కూడా వరం ఇవ్వరు, దేవతలకు శక్తి కూడా సరిపోదు.
అవదంటారా? హ్మ్. హ్మ్.
అన్నిటికంటే పితృదేవతల శక్తే గొప్పది.
హ్మ్.
అందుకే ఈ భూలోకానికి మాత్రం పితృదేవతల ఆశీర్వచనం ఇట్లా అని చెప్పి ఈ ప్రేతదోషం అని చెప్పి ఏదో పిండ ప్రదానం కాదమ్మా, మోక్షాన్ని ప్రసాదించే ప్రక్రియ.
హ్మ్.
పిండ ప్రదానం వేరు, ఈ ప్రేతదోషం వేరు.
ఈ కార్యక్రమం
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు మీ జాతకరీత్యా స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, సర్పశాపము, పితృశాపము ఈ ఐదు రకాల శాపాల నివృత్తికి ప్రేతదోష నివారణ అనే అనేటువంటిది జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు.
తెలియజేశారండి. ఇవన్నీ సందేహాలుగా ఉండిపోయాయి, వీటికి ఒక సమాధానం అయితే ఉంది. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొని తెలిచారో ఇంకా మీకు డిసెంబర్ ఇరవై మూడు అండి, కాస్త సమయం ఉంది కాబట్టి ముందుగానే మీరు నమోదు చేసుకుంటే పేరు గోత్రం అనేది స్క్రీన్ మీద గురువుగారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు కాల్ చేసి పేరు గోత్రం నమోదు చేయించుకోండి. ఇంకొక విశేషం ఏంటంటే ఇది కేవలం ఇది మొదటిసారి కాదండి, కొన్నేళ్లుగా గురువుగారు ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కాబట్టి చాలామంది అలా పూజలు చేయించుకుని ఈ సమస్యల నుంచి బయటపడిన వాళ్ళు కూడా ఉన్నారు. వాటికి చాలామంది నిదర్శనాలు కూడా చెప్తూ ఉన్నారు. మరి మీకు కూడా ఈ సమస్యల నుంచి బయటపడాలని ఆలోచన ఉంటే కనుక డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున sravana nakshtram రోజు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి. నమస్కారం.